మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. రాజకీయాల్లో అనుభవజ్ఞులు, వ్యూహ ఛేదనలో అభిమన్యులు, ప్రజా గుర్తింపులో ప్రథములు. ఆ ముగ్గురు పోటీలో ఉంటే ఆ పోటీ ఓ యుద్ధమే కాగా ఆ హాట్ సీట్తో సన్నిహిత సంబంధం ఉన్న పోటీలో ఎవరన్నది మాత్రం ఇప్పుడు అందరి నోట ప్రశ్న. వారొస్తారా అంటూ అందరిలో ఆసక్తి ఉండగా ఆ ముగ్గురు బరిలో ఉంటే ఆ పోటీలో ఉండే కిక్కే వేరంటున్నారు. తనయుడు కోసం ఒకరు, ఇంకో అవకాశం కోసం మరొకరు, వీలైతే తాను బరిలో అంటూ ఇంకొకరు, ఇలా ఎవరి ఆలోచన వారిది కాగా ముచ్చటగా ముగ్గురు బలమైన నేతలు బరిలో దిగితే ఎలా ఉంటుంది? ఒకరికి ధనబలం, మరొకరిది ప్రజాబలం, ఇంకొకరిది పార్టీ బలం. ముగ్గురులోనూ పోటీ పడి గెలవాలన్న తాపత్రయమే కాగా కమిట్మెంట్ అయితే అడుగు వెనక్కి వేసేదే లేదంటూ సాగే తీరు. ఆ ముగ్గురితో ఆ సీటుకు సంబంధం ఉన్నా ప్రస్తుతం మాత్రం కొందరు దూరంగా ఉంటే మరికొందరు ప్రయత్నాలు సాగిస్తుండగా ఆ ముగ్గురు బరిలో దిగితే మాత్రం అక్కడ రాజకీయం రసవత్తంగా మారనుంది. ఎవరా ముగ్గురు, ఏంటి ఈ కథ అనుకుంటున్నారా? Watch focus. Malkajgiri రాజకీయం ఇప్పుడు హాట్ హాట్ గా మారింది. ఆ ముగ్గురు నేతలు బరిలో ఉండాలంటే చాలు కార్యకర్తల నేతల్లో కొత్త ఉత్సాహం వస్తుండగా ఆ ముగ్గురు మినహా మిగతా ఎవరు వచ్చినా అంతగా పోటీ ఉండకపోవచ్చు అన్న భావన వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ ముగ్గురికి ప్రాంతంలో సాన్నిహిత్య సంబంధం ఉండగా ఇద్దరు గతంలో పోటీ చేసిన వారైతే ఇంకొకరు రాష్ట్ర స్థాయిలో గుర్తింపు గల ఉద్యమ నాయకుడు. ఉద్యమగలం వినిపించిన నాయకుడు పోటీకి సిద్ధంగా ఉండగా ఆ ఇద్దరు నేతలు మాత్రం ప్రస్తుతానికి దూరంగా ఉండడంతో బరిలో ఉంటారా లేక మరొకరికి ఇస్తారన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. వీలైతే మాత్రమే అంటూ, చాయిస్ లేకపోతే మాత్రం అంటూ ముందుకొస్తున్న వారు కొందరైతే, ప్రత్యర్థులుగా వారు వస్తే ఇక ఖజానా ఖాళీ అవుతుందన్న భావనలో సైతం మరికొందరున్నారు. కనుక వర్షాన్ని కురిపించే సామర్థ్యం ఉన్న ఆ ముగ్గురు ఉండగా ఇప్పుడు బరిలో నిలుస్తారు అనగానే మల్కాజ్గిరి పార్లమెంట్లో సిరుల పంట పండుతుంది అన్న మాటలు వినిపిస్తున్నాయి. మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గతంలో పార్లమెంట్ నుంచి బరిలోకి దిగిన మైనంపల్లి హనుమంతరావు స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి చెందారు. అనంతరం మల్కాజ్గిరి పార్లమెంటు విడిచి మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపు గుర్రమెక్కగా బలమైన నాయకుడిగా ప్రజల్లో ఉండడంతో పాటు మంచి గుర్తింపును పార్లమెంట్ స్థాయిలో దక్కించుకున్నారు. ఎమ్మెల్యే ఎన్నికల్లో గెలిస్తే ఆయనకు ఎంపీ బరిలో నిలిచే అవకాశం లేకుండగా ఇప్పుడు ఆయన ఓటమితో మరో ఛాన్స్ వచ్చే అవకాశాలున్నాయి. ఆయన కోరితే మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి పోటీకి అధిష్టాన పెద్దలు అంగీకరించే అవకాశం ఉండగా ఆయన మాత్రం ఆడుతూ పాడుతూ రెస్ట్ తీసుకుంటూ ఎంపీ సీటుపై మాత్రం ఎటువంటి ఆలోచన లేనట్టుగా వ్యవహరిస్తున్నారు. పార్టీ పెద్దలు డిసైడ్ చేసి ఒప్పిస్తే మినహా ఆయన బరిలోకి దిగే అవకాశం మాత్రం లేదన్నట్లుగా తెలుస్తుండగా అంతవరకు మాత్రం మల్కాజ్గిరి నియోజకవర్గంపై మాత్రం తన పనితనం చూపిస్తూ కార్పొరేటర్లను ముప్పు తిప్పలు పెడుతూ ముందుకు సాగుతున్నట్లు సమాచారం.
హుజురాబాద్ మాజీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ ప్రస్తుతం గత ఎన్నికల్లో 2 చోట్ల ఆయన కోరిన వెంటనే బీజేపీ అధిష్టాన పెద్దలు సీటుగా 2 పడవల మీద కాలు వేసి చివరికి ఓటమిని చవిచూశారు. నిర్దిష్టంగా ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే ఆయన గెలుపు పక్కా అన్న సంకేతాలున్నా కేసీఆర్ ను ఓడించాలన్న తపన, హుజురాబాద్ లో గెలిచిపోతామన్న ధీమా కాస్త ఆయనకు ఓటమిని అందించింది. ప్రస్తుతం పార్టీలో సముచిత స్థానంలో ఆయన ఉండగా పదవి లేకుండా ఉండడం కన్నా ప్రజల్లో ఉండేలా ఏదైనా పదవిలో ఉండాలన్న ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. అందుకోసం అన్ని చోట్ల ఎంపీ స్థానాలు సీనియర్ నేతలతో ఫీల్ అయి ఉండడంతో ప్రస్తుతం కొత్త ఆశావాహనులకు ఆహ్వానం పలుకుతున్న మల్కాజ్గిరిపై ఆయన చూపడింది. అయితే ఇక్కడి నుంచి పోటీ చేయాలనుకున్న వారు ముందు బలాబలాలను ఆయన పరిశీలించుకోగా ప్రస్తుతం బీజేపీ మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో బలమైన క్యాడర్ ఉండడంతో ఆయన కూడా అవకాశం ఇస్తే అటు నుంచి పోటీకి సై అంటూ సిగ్నల్ ఇస్తున్నారు. ఇప్పటికే స్థానిక నేతలతో టచ్ లో ఉంటూ ప్రయత్నాలు సాగిస్తుండగా అవకాశం వస్తే అందరూ సపోర్ట్ గా ఉండాలంటూ కలుపుకొని మరీ ముందుకు సాగుతున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్లో ఎంట్రీతోనే విజయం సాధించి తన రాజకీయాలను పూలబాటను మల్లారెడ్డి వేసుకోగా అరంగేట్రంలోనే గెలుపుతో అదరగొట్టేశారు. ఇక తన రాజకీయ ప్రయాణాన్ని మొదలుపెట్టిన మల్లారెడ్డి అనంతరం టీడీపీ నుంచి బీఆర్ఎస్ లోకి మారగా మరలా ఎన్నికల సమయానికి మేడ్చల్ ఎమ్మెల్యేగా గెలిచి పదవిలో ఉండడంతో గతసారి అవకాశాన్ని తన అల్లుడికి అందించారు. ఇక అనంతరం ప్రస్తుతం కూడా మేడ్చల్ ఎమ్మెల్యేగా ఆయన కొనసాగుతుండగా పార్టీ పెద్దలు అవకాశం ఇస్తే నేను బరిలో నిలిచేందుకు సిద్ధమంటూ స్టేట్మెంట్లు సైతం అందించారు. పైకి చూడ్డానికి పోటీ చేస్తానంటూ పలుకుతున్నా లోపల కథ మాత్రం వేరుగా ఉందని అందరి నోట వినిపిస్తున్న సమాధానం. తన కుమారుడు భద్రారెడ్డికి రాజకీయ అరంగేట్రం చేయించి ఈ ఊపులోనే గెలిపించుకోవాలని మల్లారెడ్డి తహతలాడుతుండగా ఈ ఇద్దరిలో ఎవరు బరిలో ఉన్నా ఇక గెలుపు ఓటములు తారుమారు అవకాశాలున్నాయి. ప్రస్తుతం కొడుకు కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తుండగా పైకి చూడడానికి మాత్రం తానే బరిలో ఉంటానంటూ పలికిన అనుభవం లేని భద్రారెడ్డి పేరును ఇప్పట్లో ప్రజల్లోకి తీసుకెళ్తే ఎక్కడ తిరస్కరణ వస్తుందన్న భయంతో అలా చేస్తున్నారంటున్నాగా వినికిడి. మాజీ మంత్రులు మల్లారెడ్డి, ఈటల రాజేందర్, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఈ ముగ్గురు మల్కాజ్గిరి పార్లమెంట్కు సుపరిచితులే అయినప్పటికీ ముగ్గురికి ముగ్గురు ఎందులోనూ తీసిపోరు అన్నట్లుగా పోటీ పడగా ధనబలం, బుద్ధిబలం, ప్రజాబలం అన్నిట్లోనూ వారు సిద్ధహస్తులుగా ఉండగా ముగ్గురులో ఎవరికి అవకాశం వచ్చినా వారే గెలుపు గుర్రాల్లో ముందు వరుసలో ఉండే అవకాశం ఉండగా మిగతా ఆశావాహులు ఎంతమంది బరిలో ఉన్నా వారిలో ఒక్కరు బరిలో ఉన్నా విజయం కష్టమైన పరిస్థితి కాగా మరి మూడు పార్టీల అధిష్టాన పెద్దలు ఏ నిర్ణయం తీసుకుంటారన్నది వేచి చూడాలి. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డును అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్న మా డైనమిక్ నాయకుడు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మరో సంవత్సర కాలం నామినేటెడ్ పదవిని పొడిగించిన రక్షణ శాఖ అధికారులకు కృతజ్ఞతలు. రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ నాయకత్వంలో కంటోన్మెంట్ మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు ఎన్ఎస్ కిరణ్ కుమార్ ముదిరాజ్, 8వ వార్డు బీజేపీ అధ్యక్షుడు మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు.
బరిలో నిలిచారు. కాషాయ ఓటు బ్యాంకు తెలియజెప్పారు. ఇది మన పార్టీ బలమంటూ తేటతెల్లం చేశారు. ఓడినా గెలిచినా ఆ ఎన్నికల్లో మాత్రం సీన్ వేరేలా ఉంటుందంటూ చెప్పేశారు. ఓడిపోలేదు, కేవలం ప్రాక్టీస్లో కాస్త పొరపాటు దొర్లింది అంతే అంటూ బరిలో నిలిచిన అభ్యర్థులు తన బలాన్ని తెలియజేస్తుంటే ఆ బలమే తమకు కావాలంటూ ఆశావాహులు ఆఫర్లు విసిరేస్తున్నారు. మీరు వస్తారా, మమ్మల్ని రమ్మంటారా, మీరు కలుస్తారా, మమ్మల్ని కలవమంటారా అంటూ ఆశావాహుల ఆఫర్లు కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థులను కన్ఫ్యూజన్ కి గురి చేస్తుంటే ఇప్పుడు మేము ఎవరి వైపు చూడాలి అన్న ఆలోచనలో పడ్డారు నేతలు. ప్రస్తుతం ఈ పరిస్థితి కంటోన్మెంట్ నియోజకవర్గ కంటెస్టెంట్ ఎమ్మెల్యే క్యాండిడేట్ శ్రీ గణేష్ కు కూడా ఉండగా ఒకరితో ఒకరోజు అంటూ గడిపేస్తుండగా ప్రస్తుతం ఆయన ఎవరి వైపు పలకరిస్తే తోడున్నట్టేనా, కలిసి కార్యక్రమం చేస్తే సపోర్టు ఇచ్చినట్టేనా, అసలు శ్రీ గణేష్ ఎటువైపు? Watch focus. ప్రస్తుతం ఎంపీ ఆశావాహుల చూపు బీజేపీ ఎమ్మెల్యే కంటెస్టెంట్ అభ్యర్థులపై పడింది. ఎందుకంటే ఇప్పుడు మొదలెట్టి 3 నెలల్లో బలం అందుకునేసరికి ఎన్నికలు కూడా అయిపోయే అవకాశం ఉండడంతో బలమైన ముఖ్య నేతలతో పాటు పోటీ చేసిన నేతలపై ఆశావాహుల చూపు పడింది. దీంతో ఆ నియోజకవర్గంలో అడుగు పెడుతున్నామంటే చాలు ముందుగా వారికి సమాచారం ఇవ్వడంతో పాటు కాస్త వస్తారా అంటూ మర్యాదపూర్వకంగా ఆహ్వానం పలుకుతుండగా ఒకరి వైపు వెళితే మరొకరి వద్ద బ్యాడ్ అయిపోతాము అన్న భావనలో కంటెస్టెంట్ క్యాండిడేట్లు ఉన్నారు. ఎంపీ ఆశావాహులు చూపు ఇప్పుడు ఓనమాలు నేర్చుకోవడం కన్నా ఓనమాలు నేర్చుకుని బరిలో నిలిచిన వారితో పని ఈజీగా అయిపోతుందంటూ ఆలోచన చేస్తుండగా డివిజన్లు వార్డుల వారుగా ఉన్న అధ్యక్షులు కంటెస్టెంట్ క్యాండిడేట్ల వైపే వారి చూపుంది. ఇలా పలువురు సీనియర్ నేతలు వార్డు అధ్యక్షులను వాడిస్తుంటే మరికొందరు కంటెస్టెంట్ క్యాండిడేట్లను వెంటేసుకుని అందరినీ పరిచయ గ్రహణం చేసుకుంటుండగా ఇప్పుడు కంటోన్మెంట్ శ్రీ గణేష్ సపోర్ట్ కోసం నేతలు పాకులాడుతున్నారు. మొదట్లో కంటోన్మెంట్ బీజేపీలోని ముఖ్య నేతలతో పాటు బోర్డు మాజీ ఉపాధ్యక్షులతో కలిసి ఎమ్మెల్యే రోజులకు వచ్చిన శ్రీ గణేష్ ప్రస్తుతం ఎవరి వైపు అన్నది మాత్రం ప్రశ్నగానే ఉంది. మొదట్లో నామినేటెడ్ సభ్యుడు, ప్రస్తుతం ఎంపీ సీట్ ఆశావాహ నేతల రామకృష్ణతో సాన్నిహిత సంబంధాలున్న ప్రస్తుతం కొన్ని వ్యవహారాల్లో ఇద్దరి మధ్య చెడింది అన్న ప్రచారం కూడా సాగుతుంది. దీంతో కొన్ని రోజులుగా ఇద్దరు వ్యవహారంలో కాస్త రుసరుసల్లాగానే వార్తలు వినిపిస్తుండగా మరో ఆశావాహ నేత మల్క కొమరయ్యతో జతగట్టారు శ్రీ గణేష్. శ్రీ గణేష్ సపోర్ట్ కోరుతూ మల్క కొమరయ్య ముందుకు రావడంతో ఏరి కోరి తనను తెచ్చుకోవడంతో ఆయనే కాబోయే అభ్యర్థి అంటూ మీడియా ముఖంగా నోరు కూడా జారేశారు. అనంతరం మల్క కొమరయ్యతో అంటిముట్టినట్లుగా దూరం కాగా అందుకు మల్క కొమరయ్య నాన్చుడి ధోరణే కారణమన్నట్లుగా తెలుస్తుంది. ఇక తర్వాత పర్యాయంలో మరో ఆశావాహ నేత మురళీధరరావుతో జతకట్టగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలతో ఆయన ముక్కుసూటిగా వెళ్లడం, ఎందులోనూ నో ఎంకరేజ్మెంట్ అన్నట్లుగా ఉండడంతో పిలిచినప్పుడు వెళ్లి కార్యక్రమంలో పాల్గొనడం మినహా పెద్దగా పరుగులు మాత్రం తీయడం లేదు. ఈ తరుణంలో బరిలో నిలవాలనుకున్న ఈటల రాజేందర్ సన్నిహితులు సైతం సపోర్టు అందించాలంటూ పిలుపు వచ్చినట్లు తెలుస్తుండగా ఎటువైపు వెళితే ఎటువంటి సమస్యలు వస్తాయో అన్న భావనతో ఆచితూచి అడుగులు వేస్తున్నారు శ్రీ గణేష్.
ప్రస్తుతం ఎంపీ ఎన్నికల్లో నియోజకవర్గాల వారీగా నాటి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థులే కీలకం కానుండగా వారి సపోర్టు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే అనంతరం బోర్డులో పనిచేసే మాజీ మెంబర్లది కాగా వార్డు డివిజన్ అధ్యక్షులను సైతం కల్పించే అవకాశం వారితో ఉండగా ఇప్పుడు ఎంపీ ఆశావాహుల చూపు కంటెస్టెంట్ క్యాండిడేట్లపైనే ఉండగా మరి శ్రీ గణేష్ ఎవరి వైపు సపోర్ట్ అందిస్తారు అంటే అది ప్రశ్నగానే మిగిలే అవకాశం ఉండగా అభ్యర్థి పేరు వచ్చినా నాడు వారి పలకరింపు అనంతరం చూద్దాంలే అంటూ ప్రస్తుత రాజకీయాలను నెట్టుకొస్తున్నారు.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు.
నేనొచ్చేసా, ఇక సిద్ధం కండి. ఈసారి ఎంపీ ఎన్నికల్లో గులాబీ సత్తా చాటాలి, ఏ విషయంలోనూ రాజీ పడేది లేదు, గెలిపే మన లక్ష్యం అంటూ గులాబీ అధినేత దిశానిర్దేశాన్ని అందిస్తుంటే జోష్లో నేతలంతా ఆయనకు పాదాభివందనాలు చేసి మీరొచ్చారు ఇక చూసుకోండి అంటూ సిద్ధమవుతుండగా ప్రభుత్వ ఓటమి అనంతరం నూతన కాంగ్రెస్ ప్రభుత్వంలో గజ్వెల్ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టి ప్రమాణ స్వీకార ఘట్టాన్ని విజయవంతంగా పూర్తి చేసి నియోజకవర్గ గులాబీ బాసులకు దిశానిర్దేశాలను గులాబీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు దిశానిర్దేశాలను అందించారు.
పోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తాను.
కాలిగాయంతో రాజకీయాలకు కాస్త దూరంగా ఉన్న కేసీఆర్ ఇక నేడు రీ ఎంట్రీ ఇచ్చారు. చాలా రోజుల తర్వాత తన గులాబీ సైన్యంతో కలిసి అసెంబ్లీ బాట పెట్టారు. ప్రస్తుతం గులాబీ ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం అసెంబ్లీలో పూర్తి కాగా ఈరోజు అసెంబ్లీలోని స్పీకర్ ఛాంబర్లో గజ్వెల్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు గులాబీ బాస్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి తరలిరాగా వారందరి అభినందనలను, కృతజ్ఞతలు అందుకుంటూ స్పీకర్ ఛాంబర్లోకి ఎంట్రీ ఇచ్చారు. సభాపతి గడ్డం ప్రసాద్ మాజీ సీఎం కేసీఆర్ తో ఎమ్మెల్యేగా ప్రమాణం చేయించగా ఇక కృతజ్ఞతలు తెలుపుతూ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల శుభాకాంక్షలు అందుకుంటూ నందినగర్లో ఆయన నివాసం బట్టపెట్టారు. ఆయన వెంటే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, సీనియర్ ఎమ్మెల్యేలు హరీష్ రావు, తలసాని, సబితా ఇంద్రారెడ్డి, కోలలక్ష్మి, లాస్యానందిత మరియు రాజశేఖర రెడ్డితో పాటు పలువురు నందినగర్ నివాసం చేరుకోగా కేసీఆర్ ఇక అందరికీ అందుబాటులో ఉన్నారన్న విషయం తెలుసుకున్న ముఖ్య నేతలంతా నందినగర్ బాట పెట్టారు. కేసీఆర్ని కలిసి శుభాకాంక్షలు తెలుపగా ఇక కాసేపు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. ఇక రానున్న ఎంపీ ఎన్నికల తరుణంలో అందరూ సిద్ధంగా ఉండాలని, గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలంటూ దిశానిర్దేశం చేయగా బాస్ ఇచ్చిన ఆదేశాలతో ఇక హుషారుగా బయలుదేరారు నేతలు. ఎమ్మెల్యే లాస్యానందితతో పాటు పలువురు నేతలు పార్టీ అధినేత కేసీఆర్, రథసారథి కేటీఆర్ను కలిసి శుభాకాంక్షలు తెలుపగా ఎంపీ ఎన్నికల్లో సత్తా చాటేలా తమ ప్రయత్నాలు సాగిస్తామంటూ తెలియజేశారు. ప్రస్తుతం అన్ని నియోజకవర్గాలు ఓలెక్క, కంటోన్మెంట్ నియోజకవర్గం ఓలెక్కగా మారగా నూతన ఎమ్మెల్యే లాస్యనందితకు ఇప్పుడు దూరం అవుతున్న నేతలను దగ్గరికి తీసుకుని అందరికీ ఒకతాటిపైకి తీసుకురావాల్సిన సమయం ఏర్పడింది. త్వరలో నియోజకవర్గాల వారీగా సమావేశాలు జరగనుండగా ఆ సమయం వరకు మరి లాస్య ఎలా వ్యూహం ఛేదించి విజయం సాధిస్తారనేది వేచి చూడాలి.
నాడు కొంతమందితో ప్రారంభమైన స్వయం ఉపాధి కేంద్రం నేడు వందలాది మందికి జీవనోపాధిగా మారింది. ఎంతో మంది మహిళలు స్కిల్ డెవలప్మెంట్ కోర్సులో శిక్షణ పొంది స్వయం ఉపాధి అవకాశాలు పొందుతూ గర్వంగా జీవిస్తున్నారు. స్వయం ఉపాధి శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసి తమ జీవితాల్లో వెలుగులు నింపిన అటల్ బిహారీ వాజ్పేయి ఫౌండేషన్ నిర్వాహకులకు శిక్షణ పొందిన మహిళలు కృతజ్ఞతలు తెలిపారు.
नहीं आता था, लेकिन मेरे को अच्छा है तो उसने सिखाया है।
ब्यूटिशन अच्छा आईब्रोज भी सिखाया, मेहंदी डालना भी सिखाया, मैं बाहर भी।
మోండా డివిజన్లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆధ్వర్యంలో ఈస్ట్ మారేడుపల్లిలో కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సహకారంతో అటల్ బిహారీ వాజ్పేయి ఫౌండేషన్ ద్వారా స్వయం ఉపాధి కేంద్రం నెలకొల్పారు. మగ్గం, టైలరింగ్, బ్యూటీషియన్ కోర్సుల్లో శిక్షణ అందిస్తూ వస్తున్నారు. ఇప్పటికే 8 బ్యాచ్లకు శిక్షణ అందించి వందలాది మంది మహిళలు స్వయంగా తమ కాళ్లపై తాము జీవించేలా చేయగలిగారు.
వాళ్ళకి చూపించాను, టైలరింగ్ చూపించాను. కానీ మేడం చాలా చిన్న చిన్న క్లూస్తో సహా ఏది ఎలా కట్ చేయాలని బాగా నేర్పించారు. అక్కడ డబ్బులు పెట్టి అక్కడ అది రాలేదు, ఫ్రీగా మాత్రం అన్నీ వచ్చేసింది.
అటల్ బిహారీ వాజ్పేయి సంస్థ ద్వారా తన డివిజన్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేసి ఎంతో మంది నిరుపేద మహిళలకు ఆర్థికంగా ఎదిగేలా చేయడం తనకెంతగానో సంతోషంగా ఉందని చెప్పారు.
చైర్పర్సన్ మేడం ఇనిషియేటివ్ తీసుకున్నందుకు మనం కూడా ఏదైనా చేసి చూపించాలి, అంతేనా? మనం మేడం ఎట్లా thanks చెప్పుకుంటాము, ఒక సార్థకత ఎట్లా చూపిస్తాము? మన కాళ్ళ మీద మనం నిలబడి, మేడం మీరు నేర్పించినందుకు, స్కిల్ సెంటర్ పెట్టినందుకు మేము నేర్చుకొని మేము ఈ రోజు ప్రయోజకులు అయినాము అని చూపించుకుంటాం కదా. సో మేడంకి ఎవరు గిఫ్ట్ ఇస్తారు ఫస్ట్? ఒక
గురువారం మోండా డివిజన్లో శివాజీనగర్లో ఎస్ఎస్కే సమాజ్లో స్వయం ఉపాధి కేంద్రంలో శిక్షణ పొందిన మహిళలకు సర్టిఫికెట్లను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సతీమణి కావ్య కిషన్ రెడ్డి అందించారు. నగర వ్యాప్తంగా పలు చోట్ల సెంటర్లు నెలకొల్పి వేలాది మందికి బాసటగా నిలవటం జరిగిందన్నారు. మహిళలు ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో స్వయం ఉపాధి కేంద్రాలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టి ప్రోత్సాహాన్ని అందిస్తున్నామని ఆమె తెలిపారు.
నుంచి మేము కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఫస్ట్ ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మహిళలకు ఏదో ఒక ఉపాధి కల్పించాలి, వాళ్ళని ఆర్థికంగా తమ కాళ్ళ మీద కాళ్ళు నిలబడేటట్టు, వాళ్ళ కుటుంబానికి ఆసరా ఉండాలనే ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ స్టార్ట్ చేశారు. ఫస్ట్ 6 ఉండేవి. ఆ తర్వాత నేను 2 ఇయర్స్లో వచ్చిన తర్వాత వాటిని నేను 16 చేశాను. చేసి ఇంకా చాలా మందికి కూడా ఉపాధి కల్పిస్తున్నాను.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ తన డివిజన్ ప్రజలకు లబ్ధి చేకూరేలా కృషి చేస్తున్నారు. స్వయం ఉపాధి ద్వారా కొందరు వ్యాపారాలు నిర్వహించుకుంటుండగా మరికొందరు తాము నేర్చుకున్న శిక్షణతో మరో నలుగురికి సహకారంగా నిలుస్తూ మహిళలు ఇంటికే పరిమితం కాదని అన్ని రంగాల్లో రాణిస్తారని చాటి చెప్తున్నారు. తమకు అవకాశం కల్పించిన కావ్య కిషన్ రెడ్డిని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ను మహిళలు సన్మానాలతో ముంచెత్తారు.
మీ అందరికీ ఇక్కడ ఒక ఫ్రెండ్ సర్కిల్, ఒక ఇంటరాక్షన్ ఉంటుంది కదా. ఇక్కడ వచ్చిన తర్వాత మీ
క్రీడలకు కంటోన్మెంట్ పెట్టింది పేరని జాతీయ అంతర్జాతీయంగా ఎందరో క్రీడాకారులు కంటోన్మెంట్ వాసులే కావటం గర్వకారణమంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలిపారు. కంటోన్మెంట్ తిరుమలగిరిలో జరుగుతున్న ఫుట్బాల్ మ్యాచ్లను తిలకించడంతో పాటు పలు జట్ల మధ్య పోటీ ప్రారంభించారు. తిరుమలగిరి ఫుట్బాల్ గ్రౌండ్లో యూనిటీ స్పోర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఫుట్బాల్ పోటీలు కొనసాగుతున్నాయి. సీఎం కప్ పేరుతో సాగుతున్న ఈ పోటీలను జంపన్న కాసేపు ఆసక్తిగా వీక్షించడంతో పాటు క్వార్టర్ ఫైనల్ మ్యాచ్లు ప్రారంభించారు. ఫుట్బాల్కు గతంలో ఎంతో ఆదరణ ఉందని, కానీ ప్రస్తుతం ఆదరణ తగ్గుతోందని, ఇటువంటి పరిస్థితుల్లో ఫుట్బాల్లో ఉన్న విశిష్టత తెలియజేస్తూ పోటీలు నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని జంపన్న తెలిపారు. కార్యక్రమంలో ఫుట్బాల్ క్రీడాకారులు Aleem Khan, Raymond Harvard, Michael Abraham, Sadiq హుస్సేన్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 7వ ward SBH colony in front Jesus కాలనీలో నెలకొన్న విద్యుత్ సమస్యను పరిష్కరించాలని లాల్ బజార్ సహాయ డివిజన్ ఇంజనీర్ రామాచారిని బోర్డు మాజీ సభ్యుడు పారశాని శ్యామ్ కుమార్ గురువారం కలిశారు. స్థానికంగా తరచుగా విద్యుత్ అంతరాయం ఏర్పడుతోందని, దీంతో విద్యుత్ సరఫరా సరిగా లేక కాలనీవాసులు ఇబ్బందులు గురవుతున్నారని శ్యామ్ కుమార్ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అధిక లోడు భారంతో ట్రాన్స్ఫారంల వద్ద సమస్య తలెత్తుతోందని, అధిక భారాన్ని తగ్గించేలా నూతన ట్రాన్స్ఫారాలు, పోల్స్ ఏర్పాటు చేస్తానని అధికారులకు శ్యామ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఉమేష్, రాజారెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 4వ వార్డు లక్ష్మీనగర్ నల్లపోచమ్మ దేవాలయం మహిళా భక్తులతో కిక్కిరిసింది. ప్రతి సంవత్సరం మాదిరే వాసవి వనితా సౌభాగ్య గ్రూప్ సభ్యులు 108 కలశాలతో అమ్మవారికి శాఖ సమర్పించారు. ప్రతి సంవత్సరం ఆలయంలో వాసవి వనితా సౌభాగ్యం సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆనవాయితీ. అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి భక్తి శ్రద్ధల మధ్య అమ్మవారి ఆలయంలో పారాయణం చేస్తూ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చి మహిళలు అమ్మవారికి శాఖ సమర్పించారు. పూజా కార్యక్రమాల్లో సభ్యులతో పాటు సీనియర్ నాయకుడు డిబి దేవేందర్ పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం శాఖను సమర్పిస్తుండటంతో అమ్మవారు తమను చల్లగా చూస్తుందని వాసవి వనితా సౌభాగ్య సభ్యులు తెలిపారు.
జై వాసవి. మాది వాసవి వనితా సౌభాగ్యం గ్రూప్ అండి. సో మేము మహిళలందరం కూడా 108 శాఖలతో అమ్మవారికి నల్లపోచమ్మ తల్లికి సమర్పించుకుంటున్నాము. అమ్మవారు మమ్మల్ని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా మేము మహిళలం అందరం కూడా కోరుకుంటున్నాం. జై వాసవి.
ఎన్నికల్లో పని చేయించుకోవటం కాదు, వారికి కష్టం వస్తే తానున్నానని ధైర్యాన్ని నింపి ఆ నాయకుడికి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ మనోధైర్యం కల్పించారు. అనారోగ్యానికి గురైన బీఆర్ఎస్ నాయకుడి ఇంటికి వెళ్లి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని ఆయనతో కాసేపు ముచ్చట్లు పెట్టి నేనున్నానని భరోసా ఇచ్చారు. రామ్ గోపాల్పేట్ డివిజన్కు చెందిన మైనార్టీ అధ్యక్షుడు మహమ్మద్ యాసిన్ కొన్ని రోజులుగా అనారోగ్యానికి గురయ్యారు. మాజీ కార్పొరేటర్ అత్తెల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్ యాసిన్ ఆరోగ్య పరిస్థితిని తలసాని శ్రీనివాస్ యాదవ్ దృష్టికి తీసుకెళ్లారు. గురువారం రామ్ గోపాల్పేట్ డివిజన్లో పర్యటించిన ఆయన యాసిన్ నివాసానికి వెళ్లి ఆయన్ను పరామర్శించారు. అనారోగ్యానికి గురి కావటానికి కారణాలను ఆయన కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. ఎటువంటి సమస్య లేదని, మనోధైర్యంగా ఉంటే త్వరగా కోలుకుంటామంటూ ఆ మైనార్టీ నాయకుల్లో ధైర్యం నింపారు.
ऐसा रह रहे वैसा रहना। आपको दिल में क्या गिर गया बोले तो कुछ हो गया रहे।
అనంతరం రామ్ గోపాల్పేట్ డివిజన్లో కండోజీ బజార్ బస్తీలో మాజీ కార్పొరేటర్ అత్తెల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్తో కలిసి బస్తీ పర్యటన చేశారు. జీహెచ్ఎంసీ అధికారులతో పాటు డివిజన్ సీనియర్ నాయకులు పర్యటనలో పాల్గొన్నారు. నూతన సీసీ రోడ్డు, కమ్యూనిటీ హాల్ నిర్మాణం, ఎస్ఎస్ ఫ్లోరింగ్, ఎలక్ట్రికల్ పోల్స్ తదితర సమస్యలను తలసాని దృష్టికి తీసుకెళ్లారు. తన దృష్టికొచ్చిన సమస్యలను సాధ్యమైనంత త్వరగా పరిష్కరిస్తానని ఆయన వారికి హామీ ఇచ్చారు. సమస్య ఉందని అలా ఫిర్యాదు అందితే చాలు అక్కడ ప్రత్యక్షమై సమస్య పరిష్కారం కోసం కార్పొరేటర్ సామల హేమ కృషి చేస్తున్నారు. సికింద్రాబాద్ నియోజకవర్గం సీతాఫల్ మండి నామాలగుండు వద్ద డ్రైనేజ్ సమస్య ఉంది. పైప్లైన్ పనులు మరమ్మతులకొచ్చాయి. స్థానికంగా నెలకొన్న సమస్యను కార్పొరేటర్ సామల హేమ దృష్టికి స్థానికులు తీసుకెళ్లారు. వెంటనే అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారం కోసం కృషి చేశారు. గురువారం నిర్వహించిన పైప్లైన్ మరమ్మతు పనులు దగ్గరుండి కార్పొరేటర్ సామల హేమ పరిశీలించారు.
బస్తీలో పలు సామాజిక కార్యక్రమాలతో ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న బస్తీ నాయకులను ఘనంగా సన్మానించి వారిని మరింత ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. కంటోన్మెంట్ 2వ వార్డులో ఎస్కేఆర్ టీం సభ్యులైన జూనియర్ జబ్బార్ను రసూల్పుర ఇందిరమ్మ నగర్కు చెందిన పలువురు ఘనంగా సన్మానించారు. బస్తీలో ఏ చిన్న సమస్య ఉన్నా చురుగ్గా ముందుండి సంబంధిత సమస్యను బోర్డు అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తుండటంతో బస్తీవాసులంతా కలిసికట్టుగా జూనియర్ జబ్బార్ను సన్మానించి అభినందనలు తెలిపారు. Basheer cafe owner Syed Ghouse, Sheikh Waseem, Ghouse, Mohan Lal, Javed, Basha, Jackie, Yusuf, Karim, Imtiaz, Saizal, Jahangir, Abbu తదితరులు సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ 1వ వార్డ్ బోయినపల్లి గల్ఫ్ బేకరీ వద్ద నెలకొన్న డ్రైనేజ్ సమస్యను పరిష్కరించాలని స్థానికులు బోర్డు అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు. స్థానికంగా బేకరీ నిర్వాహకుల నిర్లక్ష్యం మూలంగా డ్రైనేజ్ సమస్య ఉందని అధికారులు తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గల్ఫ్ బేకరీ నుండి పంపు ప్రాంతానికి మురుగునీరు వస్తుండటంతో తాము స్థానికంగా నివసించలేని పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. బోర్డు అధికారులు తమ సమస్య పరిష్కారం కోసం కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. కంటోన్మెంట్ 5వ వార్డు దుర్గయ్య గార్డెన్లో డ్రైనేజ్ సమస్య నెలకొంది. బీజేపీ వార్డు అధ్యక్షుడు విజయ్ యాదవ్ దృష్టికి సంబంధిత సమస్యను దుర్గయ్య గార్డెన్ వాసులు తీసుకెళ్లారు. దీంతో బోర్డు అధికారుల సహకారంతో స్థానికంగా నెలకొన్న డ్రైనేజ్ సమస్య పరిష్కారం కోసం కృషి చేశారు. వీరేష్, రాజు, శేఖర్, యాదన్నతో పాటు పలువురు మరమ్మతు పనులు పరిశీలించారు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డును అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్న మా డైనమిక్ నాయకుడు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మరో సంవత్సర కాలం నామినేటెడ్ పదవిని పొడిగించిన రక్షణ శాఖ అధికారులకు కృతజ్ఞతలు. రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ నాయకత్వంలో కంటోన్మెంట్ మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు ఎన్ఎస్ కిరణ్ కుమార్ ముదిరాజ్, 8వ వార్డు బీజేపీ అధ్యక్షుడు మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు.
ట్రోఫీలు, మెడల్స్ తో తిరిగొచ్చిన ఎన్సీసీ క్యాడర్ను అభినందించి వారిని ఘనంగా సన్మానించారు ఎన్సీసీ ఉన్నతాధికారులు. జనవరి 26న ఢిల్లీలో జరిగిన పరేడ్లో అత్యున్నత ప్రతిభ కనపరచడంతో పాటు పలు పోటీల్లో సత్తా చాటారు Telangana, Andhra NCC cadets. Republic Day పరేడ్లో అత్యున్నత ప్రతిభ కనపరిచిన ఎన్సీసీ క్యాడర్ను AP Telangana deputy director general VM Reddy అభినందించారు. 100కు పైగా ఎన్సీసీ క్యాడర్ పరేడ్లో పాల్గొనగా జూనియర్ డివిజన్ క్యాడెట్స్లో శ్రీశాంత్, ధీరజ్లు ట్రోఫీలు సాధించారు. పలు విభాగాల్లో క్యాడెట్స్ మెడల్ సాధించి ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా అందుకోగా ఈ రోజు కంటోన్మెంట్ టివోలి వద్ద గల ఎన్సీసీ ప్రధాన కార్యాలయంలో వారి ప్రతిభకు ప్రశంసలతో పాటు చిరుజ్ఞాపికలు అందించారు. ఎన్సీసీలో జాయిన్ అయి సి సర్టిఫికేట్ పొందిన వారికి అన్నింటా అవకాశాలు దక్కుతున్నాయని, ప్రతి చోట వారికి రిజర్వేషన్ లభిస్తోందంటూ తెలిపారు. ఇంతటి ప్రతిభతో పతకాలు సాధించిన వారికి అభినందనలను విఎం రెడ్డి తెలిపారు.
ఐదుగురు మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు, they belong to Andhra Pradesh and Telangana. Real proud moment for me as a deputy director general. We have taken lot of pains in training. అంటే వీళ్ళు ట్రైన్ చేయడంలో కూడా చాలా చాలా ఎఫర్ట్స్ పెట్టామండి. ఒక ఆల్మోస్ట్ 2 మంత్స్ వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాము. ముందు సెలెక్ట్ చేసాం, సెలెక్షన్ తర్వాత ట్రైనింగ్ ఇవ్వడము, అన్నిట్లో ట్రైనింగ్, సాంగ్లో, డాన్స్లో, గ్రూప్ డాన్స్లో, గ్రూప్ సాంగ్లో, నేషనల్ ఇంటిగ్రేషన్ అవేర్నెస్ ప్రోగ్రాంలో, బ్యాలే, ఇవి ఒకటే కాకుండా డ్రిల్ ఉంటుంది. ఇవి కాకుండా ఇంకోటి ఈక్వెస్ట్రియన్ షో ఉంటుంది, మన హార్స్ జంపింగ్, షో జంపింగ్. అందులో కూడా మన క్యాడెట్స్ are done very, వాళ్ళకి 10 మెడల్స్ వచ్చాయి, ఒక ట్రాఫీ వచ్చింది మన క్యాడెట్స్కి.
మినీ టిప్పర్లను జంట నగరాల్లో ఆంక్షలు లేకుండా తిరగనివ్వాలని, తమను ఇబ్బంది పెట్టవద్దంటూ అడ్డగుట్ట టిప్పర్ అసోసియేషన్ వాసులు విజ్ఞప్తి చేశారు. అడ్డగుట్టలో సమావేశమైన టిప్పర్ అసోసియేషన్ సభ్యులు ట్రాఫిక్ పోలీసుల తీరుపై కాస్త అసహనం వ్యక్తం చేశారు. భారీ వాహనాలకు అనుమతి లేదనడం సరైందైనా తమ చిన్న టిప్పర్ వాహనాలను కూడా అడ్డుకోవడం సరికాదని, అనుమతి ఇవ్వమంటూ వాటిని అడ్డుకోవడం, నో ఎంట్రీ పేరుతో సమయంతో కూడిన బండ్ను అందించడం తమను ఇబ్బందులకు గురి చేసే విధంగా తెలియజేశారు. భారీ వాహనాలకు నో ఎంట్రీ టైం విధిస్తున్న ట్రాఫిక్ పోలీసులు ఆ రూల్స్ చిన్న టిప్పర్లకు వర్తింపజేయవద్దంటూ కోరారు. అంతేకాకుండా హైదరాబాద్లోకి రామ్కీ సంస్థ డంపింగ్ ఛార్జీలను తగ్గించాలని, ఛార్జీలను 100కు కుదించాలని కోరుతున్నట్లు వారు తెలియజేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.